హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చరణ్యాను. ఈరోజు వినాయకుడు స్వామి నిమజ్జనం ఉంది. అందువల్ల నిత్య పూజ అయిపోయింది. ఉదయాన్నే లేచి నిత్య పూజ చేసేసాము. ఇప్పుడు నిమజ్జనం చేయాలి. చూడండి, వినాయకుడు స్వామి మనం ఎంత భక్తి శ్రద్ధలతో తెచ్చుకుంటామో నిమజ్జనం చేసేటప్పుడు కూడా అంతే భక్తిగా తీసుకొని వెళ్ళి నిమజ్జనం చేయాలి. మేము ఇంట్లోనే చేసేస్తాము. చూడండి ఫ్రెండ్స్, హరిద్ర గణపతిని కూడా నేను పక్కకు తీసి పెట్టేస్తున్నాను.
3.
ఇప్పుడు నిమజ్జనానికి తీసుకెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్.
గణేష్ మహారాజ్ కి
జై గణేష్ మహారాజ్ కి జై గణేష్ మహారాజ్ కి జై గణేష్ మహారాజ్ కి.
జై.
చూడండి, గంగమ్మ ఒడిలోకి తీసుకెళ్తున్నాము. ఇప్పుడు మనం వినాయక స్వామిని ఏం కోరుకోవాలంటే, నాయన ఈ సంవత్సరం ఇంత బాగా చేసుకున్నాను, వచ్చే సంవత్సరం ఇంకా బాగా చేసుకోవాలని అనుగ్రహం ఇచ్చమని కోరుకుంటున్నాను. మహారాజ్కి జై, గణేష్ మహారాజ్కి జై, గణేష్ మహారాజ్కి జై, గణేష్ మహారాజ్కి జై, గణేష్ మహారాజ్కి జై. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా తీసుకెళ్ళి మేము ఇంటి దగ్గరే గంగమ్మ ఒడిలోకి చేర్చేస్తాము.
గణేష్ మహారాజ్ కి
సముద్రం కాడ తీసుకెళ్ళాం, ఇంట్లోనే చేస్తాము.
3.
చూడండి ఫ్రెండ్స్, నేను నీళ్ళు పోసి తుడుచుకొని ముగ్గేసుకున్నాను. అష్టదళ పద్మం వేసి ఈ విధంగా పసుపు కుంకుమ వేసుకొని ఈ బకెట్గా పసుపు కుంకుమ కూడా పెట్టాను. దీంట్లో కూడా పసుపు వేస్తున్నాను, ఎందుకంటే శుద్ధమైన జలం లేని నిమజ్జనం ఉండాలి. కుంకుమ కూడా వేస్తున్నాను, అక్షంతలు కూడా వేస్తున్నాను, కొద్దిగా పుష్పాలు కూడా వేసి ఇప్పుడు గణేష్ని పెడుతున్నాను. జై బోలో గణేష్ మహారాజ్కి జై, జై బోలో గణేష్ మహారాజ్కి జై. నా తండ్రి వినాయక స్వామి. చూడండి ఈ విధంగా ఈ బకెట్లో నేనేం చేస్తానంటే పూర్తిగా కరిగిపోయింది దాకుండిచ్చి పూర్తిగా కరిగిపోయినాక ఆ మట్టి ఉంటుంది కదా, ఆ మట్టిని ఇలాగే ఉంచేసి ఏరే చెట్టు ఏదైనా ఒక చెట్టు తెచ్చుకొని ఆ చెట్టు నేను ఈ కుండీలో వేసుకుంటాను. ఆ విధంగా వేసిన చెట్టు ఇదిగో ఈ మారేడు దళం చెట్టు కూడా చూడండి. నేను దీంట్లో మారేడు దళం నిరుడు పెట్టాను కదా, అప్పుడు పెట్టింది దీంట్లో మారేడు దళం చెట్టు వేసాను. ఆ విధంగా ఈసారికి నేను తమలపాకుల చెట్టు వేయాలనుకుంటున్నాను ఈ కుండీలో. అదేవిధంగా మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.
జై బోలో గణేష్ మహారాజ్కి జై బోలో గణేష్ మహారాజ్కి
జై. జై.